ఇలా ఇవాళ గర్వంగా చెప్పుకోవచ్చు, డెబ్బై ఐదు డెబ్బై ఆరు సంవత్సరాల స్వాతంత్రానంతరం భారతదేశంలో మరి బలహీన వర్గాల ప్రయోజనాలు, అవి రాజకీయంగా కావచ్చు, సమాజపరంగా కావచ్చు, ఇతరత్రా కావచ్చు, వాటి కోసం కేవలం మాటల్లో కాకుండా చేతల్లో చేసి చూపెట్టిన ప్రభుత్వం తప్పకుండా తెలంగాణ తొలి ముఖ్యమంత్రి KCR గారి ప్రభుత్వం అని చెప్పి ఘంటాపథంగా చెప్పవచ్చు. ఇదేదో ఈ సందర్భాన్ని పురస్కరించుకొని KCR గారో లేదా మా పార్టీ గొప్పతనం గురించో చెప్పుకోవడానికి కాదు. ముమ్మాటికి పూలే గారు చెప్పిన విధంగానే విద్యతోనే వికాసం, వికాసంతోనే సమానత్వం, సమానత్వంతోనే ప్రగతి అనే మాట ఏదైతే ఉన్నదో దాన్ని ఆచరణలో పెట్టి చూపెట్టిన వారు KCR గారు. మరి రాష్ట్ర వ్యాప్తంగా వెయ్యి పైచిలుకు గురుకుల పాఠశాలలు, బీసీ కావచ్చు, ఎస్సీ కావచ్చు, ఎస్టీ కావచ్చు, మైనారిటీ కావచ్చు, బలహీన వర్గాల పిల్లల కోసం వెయ్యి గురుకుల పాఠశాలలు పెట్టి, వెయ్యి ఎనిమిది గురుకుల పాఠశాలలు పెట్టి, అందులో ఒక్కో అమ్మాయి మీద ఒక్కో అబ్బాయి మీద లక్షా ఇరవై వేల రూపాయలు సంవత్సరానికి, అంటే నెలకు పదివేల రూపాయలు ప్రభుత్వమే ఖర్చు పెట్టి వారికి అవసరమయ్యే బట్టలు, బూట్లు, పుస్తకాలు, బ్యాగులు, దుప్పట్లు, భోజనాలు మొత్తం సర్వం ప్రభుత్వమే పూర్తి స్థాయిలో బాధ్యత తీసుకొని ప్రపంచంతో పోటీ పడే పౌరులుగా వారిని తయారు చేయాలి, విద్యను అద్భుతమైన నాణ్యమైన విద్యను అందించాలి అనే ఒక సమున్నత ఆశయంతో మహాత్మా జ్యోతిబా ఫూలే చూపిన మాటలో గత పదేళ్ళు KCR గారి ప్రభుత్వం ముందుకు నడిచింది. అందులో భాగంగా కేవలం హై స్కూల్ విద్య వరకే పరిమితం కాకుండా తదనంతరం ఉన్నత విద్యకి గ్రాడ్యుయేషన్ కావచ్చు, పోస్ట్ గ్రాడ్యుయేషన్ కావచ్చు, దానిలో కూడా మరి భారతదేశంలో బహుశా ఏ ముఖ్యమంత్రి చేయనంత గొప్పగా దాదాపు తొమ్మిది పది వేల మంది విద్యార్థులకు ఒక్కొక్కరికి ఇరవై లక్షల రూపాయల చొప్పున ఓవర్సీస్ స్కాలర్షిప్లు, బీసీ విద్యార్థులు అయితే Mahatma Jyotiba Phule overseas scholarship, S C విద్యార్థులు అయితే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పేరిట ఓవర్సీస్ స్కాలర్షిప్, అదేవిధంగా మైనారిటీ విద్యార్థులైతే మౌలానా అబుల్ కలాం ఆజాద్ పేరు మీద ఓవర్సీస్ స్కాలర్షిప్, ఆఖరికి పేద బ్రాహ్మణ విద్యార్థులుంటే వారికి కూడా స్వామి వివేకానంద పేరిట పెట్టిన ఓవర్సీస్ స్కాలర్షిప్తో విద్య అందరికీ అందాలి, విద్య ద్వారా వచ్చే సమానత్వం, విద్య ద్వారా వచ్చే ప్రయోజనాలు సమాజంలోని ప్రతి ఒక్కరికి అందాలనే ఉదాత్తమైన ఆశయంతో పనిచేసిన ప్రభుత్వం తెలంగాణ తొలి ప్రభుత్వం KCR గారి నాయకత్వంలో. విద్యకు మాత్రమే పరిమితం కాకుండా, విద్యా ఉపాధి అవకాశాల కాడికి మాత్రమే పరిమితం కాకుండా, టాటాలు బిర్లాలు మాత్రమే కాదు, తాతల నాటి కులవృత్తులు కూడా అంతే ముఖ్యమని గ్రహించిన సమాజంలోని ఒక వాస్తవికమైన పరిస్థితిని అర్థం చేసుకొని దానికి ఆచరణాత్మకమైన రూపునిచ్చిన నాయకుడు KCR గారు.
KCR గారు మాతో ఎప్పుడు చెప్తా ఉండేవారు, మేము ప్రభుత్వంలో ఉన్నప్పుడు మాట్లాడితే మీరు స్కిల్ డెవలప్మెంట్ అంటారయ్యా, స్కిల్ డెవలప్మెంట్ అంటారు కరెక్టే, కానీ ఆల్రెడీ మన సమాజంలో డెవలప్ అయి ఉన్న స్కిల్ సంగతి ఏంది? ఇప్పుడు ఒక పద్మశాలి సోదరుడికి, ఒక నేతన్నకు కొత్తగా ఎవరో పోయి ఆయనకి అద్భుతంగా అగ్గిపెట్టెలో పట్టే చీరను తయారు చేసే నైపుణ్యాన్ని కొత్తగా ఇవ్వాల్సిన అవసరం లేదు. ఒక యాదవ సోదరుడికో ఒక కుర్మ సోదరుడికో కొత్తగా నువ్వు షీప్ బ్రీడింగ్ అని చెప్పి టెక్నాలజీ పెట్టి ఏదో నేర్పించాల్సిన అవసరం లేదు. తరతరాలుగా వారు చేస్తున్న పని అది. ఈ రకంగా ఆల్రెడీ డెవలప్ అయి ఉన్న స్కిల్ ఏదైతే ఉన్నదో దాన్ని కూడా ఎట్లా నైపుణ్యంతో వాడుకొని తమ ఆర్థిక స్వావలంబనకు మనం బాటలు వేయాలి అని ఆలోచించిన నాయకుడు KCR గారు. అందులోంచి వచ్చినాయే చాలా పథకాలు. భారతదేశంలో ఎక్కడా లేనంతగా మన రాష్ట్రంలో ఈరోజు జీవ సంపద పెరిగింది అంటే ముమ్మాటికి దానికి కారణం KCR గారు. పదకొండు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ప్రతి యాదవ కుటుంబానికి, ప్రతి కురుమ కుటుంబానికి ఆ జీవాలను అందించిన ఒక అద్భుతమైన ఆలోచన అందులోంచి వచ్చింది. ఇవాళ నేతన్నలు బలవన్మరణానికి పాల్పడే పరిస్థితి నుంచి నేతన్నలు చేనేత మిత్ర ద్వారా, నేతన్నకు చేయూత ద్వారా, ప్రభుత్వం ఇచ్చే ఆర్డర్ల ద్వారా నెలకు మరి ఆత్మహత్యలన్నీ పోయి బ్రహ్మాండంగా తాము సంతోషంగా తమ పిల్లా పాపతో గడిపే పరిస్థితి KCR గారి ప్రభుత్వం నేతన్నల జీవితాల్లో తీసుకొచ్చిన ఒక మార్పు. అదేవిధంగా ఇతర బలహీన వర్గాలకు, గౌడ సోదరులకి చెట్ల పన్ను మాఫీ చేసిన, అదేవిధంగా వైన్స్లో రిజర్వేషన్లు తెచ్చిన, నీరా పాలసీ తెచ్చిన, ఓవరాల్గా మరి ఆ కులవృత్తిని ప్రోత్సహించిన దానికి కూడా తప్పకుండా KCR గారికి, ఆయన ప్రభుత్వానికి, ఆయన ఆలోచన విధానానికి ఒక తార్కాణం అనే మాట చెప్పక తప్పదు. అదేవిధంగా బలహీన వర్గాల్లో ఉండే ఎంబీసీలు, మోస్ట్ బ్యాక్వర్డ్ క్లాసెస్కి ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేసి మరి దానికి వెయ్యి కోట్ల రూపాయలు కేటాయించి ప్రత్యేకంగా ఎంబీసీల కోసం కూడా పాటుపడ్డ నాయకుడు KCR గారు. బీసీ బంధు లాంటి పథకం పెట్టినా, దళిత బంధు లాంటి పథకం పెట్టినా, సమాజంలో ఉండే కొన్ని చిన్న చిన్న అసూయలు, ఈర్ష్యా ద్వేషాల వల్ల కొంత రాజకీయంగా మీకు నష్టం జరుగుతుంది అని కొంతమంది మిత్రులు వారించినా, లేదు అవకాశం ఉన్నప్పుడు, అధికారం ఉన్నప్పుడు ఆ అధికారాన్ని బలహీన వర్గాల కోసం మనం ఉపయోగించకపోతే, వినియోగించకపోతే దానికి అర్థం లేదు అని గట్టిగా వాదించి బీసీ బంధు పెట్టినా, మైనారిటీ బంధు పెట్టినా, దళిత బంధు పెట్టినా అదొక దక్షత గల నాయకుడు, దమ్మున్న నాయకుడైన KCR లాంటి నాయకుడు వల్లనే సాధ్యమైంది. ఇవాళ మహాత్మా జ్యోతిబా ఫులే పేరిట KCR గారేమో వారి బాటలో నడిచినారు. గత పది సంవత్సరాలు రెండు వందల తొంభై ఏడు గురుకుల పాఠశాలలు బీసీల కోసం పెట్టిన, వెయ్యి ఎనిమిది గురుకుల పాఠశాలలు ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీ పిల్లల కోసం పెట్టిన, ముప్పై మూడు డిగ్రీ కళాశాలలు, రెసిడెన్షియల్ డిగ్రీ కళాశాలలు మరి బీసీ అమ్మాయిల కోసం, అబ్బాయిల కోసం పెట్టిన, ఇవన్నీ కూడా గత పది సంవత్సరాల్లో ఆచరణ ద్వారా మేము పూలే గారికి అర్పించిన నివాళి అని చెప్పక తప్పదు.